హాయ్ అండి అందరికీ. మనం రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ పీతాంబరి లేదు అంటే నిమ్మకాయతో తోమితే కానీ తెల్లగా రావు. అలాంటిది మనం తోమకుండా మన చెయ్యి అనేది నొప్పి పెట్టకుండా మనం ఈ వాటర్లో వేస్తే చాలండి, చాలా తెల్లగా అయితే అవుతాయి. ఈ వాటర్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఒక లీటర్ వరకు నీళ్ళను వేసి ఆ వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాక అందులో నిమ్మప్పు అయితే వేసుకోవాలండి. ఏ కిరాణా స్టోర్లో అయినా దొరుకుతుంది. నిమ్మప్పు వేసాక అలానే మన ఇంట్లో కల్లుప్పు అయితే ఉంటుంది కదండి, ఆ కల్లుప్పును కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక స్పూన్తో ఆ ఉప్పు కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం ఏ సామాన్లు అయితే తోమాలనుకుంటున్నామో ఆ సామాన్ని, రాగి అలానే ఇత్తడి సామాన్ని ఈ వాటర్లో ముంచితే సరిపోతుందండి. చాలా తెల్లగా అయితే వస్తాయి. ఇన్నాళ్ళు ఇది తెలియక మనం చాలా కష్టపడ్డాం కదా, ఇప్పుడు క్షణాల్లో పూజ సామాన్లు అనేవి క్లీన్ చేసుకోవచ్చండి. మన దగ్గర ఈ వాటర్లో ముంచలేని రాగివి అయితే ఉంటాయి కదండి, రాగివి కానీ ఇత్తడి కానీ, ఈ వాటర్ని దానిపైన పోస్తే సరిపోతుందండి. చాలా తెల్లగా అయితే వస్తాయి. మీకు నేను అది కూడా చూపిస్తానండి. ఈ రాగి బిందెని మేము వాటర్ తాగడానికి అయితే ఉపయోగిస్తామండి. వాటర్ పడినప్పుడు మచ్చలు అయితే పడుతూ ఉంటాయి కదా, ఈ వాటర్ వేసాను చూసారు కదా, క్షణాల్లో అయితే నల్ల మచ్చలు అనేవి పోయి తెల్లగా అయితే అయింది కదా. అలానే లోపల వైపు కూడా మనం రెగ్యులర్గా వాటర్ వేసి ఉంచుతాం కాబట్టి లోపల అనేది నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ వేసి మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని లోపల వేసుకున్నాక బాగా షేక్ చేయాలండి. ఇలా షేక్ చేసుకోవడం వల్ల లోపలున్న ఆ బ్లాక్నెస్ అంతా పోయి తెల్లగా అయితే అవుతుంది. చూసారు కదా ఎంత తెల్లగా అయిందో. ఇప్పుడు నార్మల్ వాటర్తో కడిగేసుకున్నాక ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తుడిచి ఆరపెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఎన్ని రాగి సామాన్లైనా ఇత్తడి సామాన్లైనా ఈ లిక్విడ్తో మనం క్షణాల్లో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఈ వీడియోని. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.